ఏపీలో సార్వత్రిక ఎన్నికల కోలాహలం ముగిసింది. రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, డెబ్బై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. ఇక అందరి దృష్టి జూన్ నాలుగవ తేదీపైనే నిలిచింది. ఓటర్ల లెక్కింపు, ఎన్నికల ఫలితాల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది ఉత్కంఠభరితంగా మారింది. ఎవరికి వారే తామే అధికారంలోకి వస్తామంటూ లెక్కలు వేసుకుంటున్నారు. అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ సంకీర్ణ కూటమి నాయకులు లోక్సభ నియోజకవర్గాల వారీగా తాము సాధించే మెజార్టీ స్థానాలపైనే ఆశలు పెట్టుకున్నారు. ఈ ఎన్నికల్లో తాము గెలవబోతున్నామంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి సైతం ధీమా వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. పోలింగ్ ముగిసిన మరుసటి రోజే ఆయన దీనికి సంబంధించిన ఓ ట్వీట్ పోస్టు చేశారు. మండుటెండలు సైతం లెక్క చేయకుండా ఓటర్లు సునామీలా తరలివచ్చారని గుర్తు చేశారు. వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ ఐదు సంవత్సరాల పాటు కొనసాగిన వైసీపీ ప్రభుత్వ సుపరిపాలన మరింత మెరుగ్గా కొనసాగుతుందంటూ జగన్ హామీ ఇచ్చారు. ఈ పరిణామాల మధ్య వైఎస్ జగన్ నేడు ఐప్యాక్ కార్యాలయాన్ని సందర్శించబోతుండటం చర్చనీయాంశమైంది. విజయవాడ బెంజ్ సర్కిల్లో ఉంది ఐప్యాక్ ఆఫీస్. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆయన ఐప్యాక్ కార్యాలయానికి వెళ్లనున్నారు. ఇరవై నిమిషాల పాటు ఐప్యాక్ టీంతో భేటీ అవుతారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కూడా వైఎస్ జగన్ ఐప్యాక్ ఆఫీసును సందర్శించిన విషయం తెలిసిందే. అప్పుడు ఇప్పుడు వైసీపీ కోసం పనిచేసింది ఐప్యాక్. ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్కు సంబంధించిన సంస్థ ఇది. రిషిరాజ్ సింగ్, ప్రతీక్ జైన్, వినేష్ చందేల్ డైరెక్టర్లుగా కొనసాగుతున్నారు. ఐప్యాక్ టీంతో సీఎం భేటీ తరువాత ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.